నెల పన్నెండవ తేదీ శ్రీ వివేకానంద జయంతి సందర్భంగా మున్సిపల్ పార్కులోని ఆయుష్ యోగా కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు యోగా గురువు ఆనంద్ గురూజీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత్ వికాస్ పరిషత్ మరియు ఆయుష్ యోగా కేంద్రం ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తం నిల్వలు తగ్గిపోయాయని సమాచారంతో పేద ప్రజల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, యువత వివేకానంద స్ఫూర్తితో రక్తదాన శిబిరానికి తరలివచ్చి రక్తదానం చేయాలన్నారు.
ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త నిల్వలు తక్కువగా ఉన్నాయని మా దృష్టికి రావడంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అంతేకాకుండా ఈ సమయంలో స్కూళ్ళు, కాలేజీలు వీటన్నిటికి కూడా ఈ పది రోజులు సెలవు ఉంటుంది. ఈ సందర్భంలో ప్రమాదవశాత్తు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ రక్తం అవసరమైనప్పుడు రక్తం లేక వేరే ఊర్లకు పోయి అక్కడ రక్తం ఎక్కించుకునే స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలకు ముప్పు ఉంటుంది. ఆ పరిస్థితి నంద్యాల పట్టణంలో రాకూడదనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరము స్వామి వివేకానంద యువజన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేస్తున్నాం. నేను ముఖ్యంగా యువతను కోరుకునేది ఏంటంటే, దయచేసి స్వామి వివేకానంద సూక్తులను వల్లించేదానికంటే అతను ఏమైతే చెప్పాడో వాటిని ఆచరించేదానికి ప్రయత్నం చేద్దాం. అలాగే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నవాడు కాదు, కనీసం మిడిల్ క్లాస్ వాడు కూడా జాయిన్ కావడం లేదు. అక్కడ జాయిన్ అవుతున్నది పేదవారు, కటిక దరిద్రంతో అనుభవిస్తున్నవారు. అటువంటి వారికి రక్తం లేక నంద్యాల పట్టణంలో మరణించినారు అంటే ఎంత శోచనీయము. వీటిని దృష్టిలో ఉంచుకొని ఈ నెల పన్నెండవ తేదీ మున్సిపల్ పార్కులో గల ఆయుష్ యోగా కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. ఈ రక్తదానం చేస్తున్న వారిని ప్రోత్సహించేటందుకు ఇక్కడ లంచం రూపంలో కాదు, వాళ్ళు ముందు ముందు మళ్ళా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఒక సర్టిఫికెట్, భారత్ వికాస్ పరిషత్ నుంచి ఒక సర్టిఫికెట్, అలాగే పన్నెండవ వార్డు కౌన్సిలరు కండే శ్యామ్ సుందర్లాల్ ఈ సందర్భంగా ఆ రోజు రక్తదానం చేసిన వారికి సుమారు రెండు వందల రూపాయలు విలువ గల టీ షర్టు, అలాగే G V mall one of the partner Janardhan గారు వాళ్ళ జీవీ మాల్లో దుస్తులు ఎవరైనా కొనుగోలు చేస్తే వారికి టెన్ పర్సెంట్ డిస్కౌంటు ఇలా ఇస్తామని కూడా చెప్పి ముందుకు వచ్చారు. కాబట్టి యువత ముందుకు రావాలని, మాజీ యువత అరవై సంవత్సరాలు పైబడిన వారు మీరు మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారికి తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.